సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలు చూసేందుకు ఆడియన్స్ ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ జానర్ చిత్రాలు ప్రేక్షకులను ఆద్యంతం కట్టిపడేస్తూ ఉంటాయి. ప్రతి క్షణం ఊహించని మలుపులు తిరుగుతూ ఆ తర్వాత ఏం జరుగుతుందనే సస్పెన్స్ క్రియేట్ చేస్తుంటాయి. స్టార్ నటీనటులు సైతం ఈ జానర్ చిత్రాల్లో నటించేందుకు ముందుకు వస్తున్నారు. కానీ ఇప్పుడు ఓటీటీలో తెగ ట్రెండ్ అవుతున్న ఓ సీరియల్ కథ గురించి తెలుసుకుందామా? నగరంలో వరుస హత్యలు చేస్తూ విచ్చలవిడిగా తిరుగుతున్న ఓ సీరియల్ కిల్లర్, అతన్ని పట్టుకోవటానికి లేడీ పోలీస్ ఆఫీసర్ ఎలాంటి ప్రయత్నాలు చేసిందనే స్టోరీ ఉన్న సినిమా ఇది. కేవలం 5 నిమిషాల్లోనే తీవ్రమైన ఉత్కంఠ ప్రారంభమై ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఈ క్రైమ్ సస్పెన్స్ మూవీ ఊహించని మలుపులు తిరుగుతుంది. ఇంతకీ ఈ సినిమా పేరేంటో తెలుసా? అదే the case of Kondana. Malayali director Devi Prasad Shetty దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో విజయ్ రాఘవేంద్ర, హీరోయిన్ భావన, ఖుషి రవి ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ఆద్యంతం భయానకంగా ఉన్నప్పటికీ ప్రతి క్షణం ప్రేక్షకులను చివరి వరకు చూడాలనే క్యూరియాసిటీని కలిగిస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రముఖ OTT ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. చాలా కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్న భావన ఇప్పుడు మలయాళంలో వరుస చిత్రాలతో సత్తా చాటుతున్న సంగతి తెలిసిందే. కథ విషయానికి వస్తే ఓ సైకో హంతకుడు వరుస హత్యలు చేస్తూ తప్పించుకుని తిరుగుతూ ఉంటాడు. నగరంలో జరిగే హత్యలపై పోలీసులు సమగ్ర దర్యాప్తు ప్రారంభిస్తారు. ఇందులో ఏసీపీ లక్ష్మి పాత్రలో భావన నటించింది. ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు ప్రారంభించిన భావన ఈ సీరియల్ కిల్లర్ ను పట్టుకోవాలని ట్రై చేస్తుంది. అతడు ప్రతిసారి పోలీసుల నుంచి తప్పించుకుంటూ ఉంటాడు. అదే సమయంలో పోలీసులకు కొన్ని ఆధారాలు దొరుకుతాయి. దీంతో అవి దర్యాప్తు దిశను మార్చేస్తాయి. సినిమా ప్రారంభమైన 5 నిమిషాల్లోనే ప్రారంభమైన ఉత్కంఠ క్లైమాక్స్ వరకు సాగుతుంది.